హలో అండి అందరికీ, welcome to Neelu collection. ఈరోజు అయితే ఇప్పుడే అండి ఫ్రెష్గా శారీ అయితే వచ్చాయి మగ్గం నుంచి. చాలా బాగుంది. ఓపెన్ చేసి చూస్తే అసలు కలర్ఫుల్గా ఉంది శారీ. ఇంకా మన సబ్స్క్రైబర్స్ కూడా చూపిద్దామనే ఉద్దేశంతో చిన్న వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నానండి. మీకు ఈ శారీ నచ్చితే కనుక బుక్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంది. బాడీ మొత్తం కూడా కలర్ఫుల్గా ఉంటుంది. శారీ అంతా కూడా మల్టీ కలర్స్ వస్తుంది. అలాగే పళ్ళు బ్లౌజ్ వచ్చేసరికి సింగిల్ కలర్ వస్తుంది. చాలా బాగుంటుందండి. కలర్ కూడా చాలా బాగుందన్నమాట. మీకు సింపుల్గా ఉంటుంది, నైస్గా ఉంటుంది, కట్టుకుంటే సూపర్గా ఉంటుందండి శారీ అనేది. మనకి కచ్చిల నేత వస్తుంది ఈ శారీ అనేది. బాడీ మొత్తం కూడా కచ్చిల నేత వస్తుంది. ఇప్పుడేనండి ఫ్రెష్గా వచ్చాయి శారీస్ అనేది. నెక్స్ట్ వీడియోలో అసలు ఎవరు మిస్ అవ్వద్దండి, మంచి కలెక్షన్ అయితే వస్తుంది. సూపర్గా ఉన్నాయి, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు, అంత బాగున్నాయి కలెక్షన్ అనేది. శారీస్ కలర్స్ కూడా చాలా బాగున్నాయి అన్నమాట. అలాగే చాలామంది ప్లెయిన్ శారీస్ కూడా అడుగుతున్నారండి. నెక్స్ట్ వీడియోలో ప్లెయిన్ శారీస్ కూడా వస్తాయి, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. సేల్ చేసుకునే వాళ్ళు కూడా అడుగుతున్నారు, వాళ్ళకు కూడా ఈ వీడియో అనేది చూడండి, మంచి కలెక్షన్ అయితే వస్తుందన్నమాట. మీకు ఇంకా ఇంకెవరైనా బల్క్ లెక్క కావాలన్నా కూడా ఈ నెంబర్కి అనేది కాంటాక్ట్ అవ్వచ్చు అండి. మాకు ఈ టైం అనేది ఇస్తే కనుక మేము నేసి ఇస్తామన్నమాట. మీకు ఈ శారీస్లో టెన్ ట్వంటీ శారీస్ కావాలన్నా కూడా మేము నేసిస్తాము. కాకపోతే కొంచెం టైం అనేది తీసుకుంటామండి. మీకు ఆర్డర్ బట్టి మేము టైం అనేది తీసుకుంటామన్నమాట. ఎవరికైనా కూడా మంచి కాస్ట్తో అయితే ఇస్తున్నామండి. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది అనమాట. హోల్సేల్ రేటుకే ఇస్తున్నాము. అలాగే చాలామంది కూడా ఆన్లైన్లే కాదండి, ఆఫ్లైన్ కూడా పెట్టండి అని అడుగుతున్నారు. త్వరలోనే ఆఫ్లైన్ కూడా పెడతానండి. అది కూడా వీడియోలో చెప్తాను ఎప్పుడు ఏంటనేది. ఎందుకంటే స్టాక్ అంతా కూడా మన దగ్గర పెట్టుకొని ఆఫ్లైన్ చేస్తే బాగుంటుందని నా ఉద్దేశం. అందుకంటే ఇంకేమీ లేదండి. ఇప్పటి వరకు కూడా ఆన్లైన్లోనే చేసాము, త్వరలోనే ఆఫ్లైన్ కూడా పెడదామన్నమాట. అలాగే మన దగ్గర ఇప్పుడిప్పుడే చిన్న కొంచెంగా స్టార్ట్ అయిందండి. అందరూ కూడా మంచిగా సపోర్ట్ చేయండి. ఇంకా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ కూడా షేర్ చేయండి. అలాగే లైక్ చేయండి. కలెక్షన్స్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి మన ఛానల్ని. ఇంకా మంచి మంచి వీడియోస్ కోసం ఎదురు చూస్తూ ఉండండి. అలాగే ఈరోజు అయితే చాలా బాగుందండి శారీ. అసలు నిజంగా రియల్గా ఇంకా బాగుందన్నమాట. కలర్ఫుల్గా చాలా బాగుంది. కచ్చిల నేత వస్తుందండి. ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. ఈ శారీ కావాలన్నా కూడా మీరు బుక్ చేసుకోవచ్చు. స్క్రీన్ మీద నెంబర్ అయితే ఉంటుందండి. ఆ నెంబర్కి అనేది వాట్సాప్ చేయండి. ఎక్కడికైనా కొరియర్ చేస్తామండి. షిప్పింగ్ ఛార్జెస్ మీదే ఉంటాయి అనమాట. అండ్ పోస్టర్లో వేసుకుంటే మీకు వారం పడుతుంది రావడానికి, వారం లోపే వచ్చేస్తుందండి. లేదంటే మాకు తొందరగా రావాలి అనుకుంటే కనుక డిటీసీకి వేసేస్తామన్నమాట.
కచ్చిల్ నేత అంటే ఇలా ఉంటుందండి, కానీ చాలా బాగుంటుంది. మనకి టెంపుల్ డిజైన్ అనేది వస్తుందన్నమాట. అండ్ డబల్ బోర్డర్ వస్తుంది, పైన వచ్చేసరికి సింగిల్ బోర్డర్ వస్తుంది. చాలా బాగుందండి శారీ అయితే. అండ్ ఫినిషింగ్ కూడా బాగుందండి. అసలు నేను వివరంగా ఓపెన్ చేయడానికి నాకు కుదరలేదు. నెక్స్ట్ వీడియోలో మీకు శారీస్ అనేది ఓపెన్ చేసి నీట్గా తీస్తాను. తప్పకుండా వీడియోని అస్సలు మిస్ అవ్వద్దండి. మిస్ అవ మిస్ అయితే కనుక మంచి కలెక్షన్ మిస్ అయినట్టే అనమాట. మిస్ అవ్వకుండా ఉండాలంటే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ వచ్చేస్తుంది మనం వీడియో పెట్టంగానే. ఓకేనా, బాయ్ అండి.